ఎక్కడండమ్మా? ఎవరు చేస్తారా? మీకు ఇంక కుర్చీలు ఏమి లేవు, నుంచునే చేయాలి. కొంచెం తిన్నాను చేస్తారా? ఓకే, మరలా ఉంది పులస. ఏ ఊరమ్మ ఇది?
పూలపల్లి. రోజుకొక రకం పెడతాం.
అమ్మా
రోజుకొక రకం పెడతాం.
రోజుకి ఒక రకం ఏం పెడతారు రోజుకి?
రోజుకొక అంటే బిర్యానీ, బంగాళదుంప కూర.
మండే బిర్యానీ
బంగాళదుంప కూర.
పోడు బిడ్డ. మరి ఏం పెట్టలేదు?
ఇవాళ స్వీట్ పొంగల్ పెట్టాం.
మీదే ఊరమ్మా? ఏం చదువుతున్నావు నువ్వు? ఏ క్లాసు? సెవెంత్ క్లాసా? ఎలా ఉంటుంది ఫుడ్? ఇంటికాడ బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా? ఇప్పుడు దగ్గర రోజు చేస్తున్నారా? శనివారం తప్ప పది రోజులు లేకుండా. Thank you, bye. బాగా బాగా చదువుకోవాలి, ఓకేనా? బాగా చదువుకోవాలి మీరంతా. చపాతి పెడతారా? బాగానే ఉంటుందా టేస్ట్? నిజం చెప్పు, చెవిలో పర్లేదు.
ప్రివిలేజ్ ఇస్తే.
ఇదో సార్ మన
రామనాయుడు గారికి సాదరపూర్వకంగా ఆహ్వానం.
వందే
స్కూల్ ఇంప్రూవ్మెంట్ అదేవిధంగా అలాట్ చేయడం జరిగింది.
ఏ క్లాత్.
ఇదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మీరందరూ కూడా బాగా చదువుకుని ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. Okay, ఒక్క అమ్మాయికి ఇవ్వండి సార్.
ఇలా ఉంది పరిస్థితి. చాలా.